Friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే 200 సంవత్సరాల క్రితం కట్టినటువంటి మండువా ఇల్లు ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉన్నాయండి. ఇవి ఎక్కడో కాదండి, కోనసీమ జిల్లాలో ఆలమూరులో ఉన్నాయండి. ఇవి వచ్చేసి రీసెంట్గా నవజనార్దన క్షేత్రాలకు వెళ్ళాం కదండి, అప్పుడైతే ఇక్కడికి వెళ్ళామండి. ఇవి చూడండి, చక్కగా గుమ్మాల ముందైతే మెలక ముగ్గులతో ఎంత బాగా చేశారు. ఇవి వచ్చేసి దీపాలు పెట్టుకోవటానికి, తర్వాత ఇవి వచ్చి కిటికీలు అనమాట. ఇవైతే చాలా బాగున్నాయండి. అసలు మెలక ముగ్గులు అయితే ఎంత చక్కగా ట్రెడిషనల్గా వేశారండి వీళ్ళు. తర్వాత ఈ గుమ్మాలు కూడా చూడండి ఎంత స్టాండర్డ్గా ఉన్నాయో, అప్పట్లో కట్టినవి కదండి. ఇట్లా ఈ మండువా హౌస్లు, ఒరిజినల్ హౌస్లు చూడటం అయితే నేను ఫస్ట్ టైం అండి. 200 సంవత్సరాలైనా కానీ ఎంతో నీట్గా చక్కగా ఉన్నాయండి. ఈ హౌస్కి లోపలికి అయితే మేము వెళ్ళలేదు, కానీ ఇంకొక హౌస్లోకి అయితే లోపలికి వెళ్ళామండి. ఇదేనండి శ్రీలక్ష్మి అక్క వాళ్ళ అక్క వాళ్ళ హౌస్. ఈ హౌస్ కూడా లోపల చాలా బాగుంటుందండి. ఇగో చూడండి సైడుల్లో కిటికీలు, తర్వాత ఇది చూడండి ఈ ద్వారబంధాలు, ఇవి కూడా చూడండి ఎంత స్టాండర్డ్గా ఉన్నాయో. మనం లోపలికి వెళ్ళిపోదామండి. లోపల చూడండి పైన చెక్క సీలింగ్ అండి. ఇప్పటికీ అది కూడా చెక్క సీలింగ్ అనేది చెక్కు చెదరకుండా నీట్గా ఉందండి. ఇవన్నీ కూడా అసలు ఈ గుమ్మాలు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి, ఇప్పటికీ 200 సంవత్సరాలు అయినప్పటికీ కానీ. ఇక్కడ ఈ చెక్క పని అంతా కూడా టేకుతోటి చేయించారంటండి వీళ్ళు. ఇందులో వచ్చేసి ఏంటంటే ఓపెన్ టు స్కై అనమాట. అంటే మధ్యలో ఓపెనింగ్ ఉండటం వల్ల ఏంటంటే అండి, సూర్యాస్తమయం అయ్యే వరకు ఒక లైటు బల్బు వేసేవాళ్ళు కాదంటండి. ఎందుకంటే మనకు కావాల్సిన వెలుతురు సహజ సిద్ధంగా ఇంట్లోకి వచ్చేదంటండి. సహజ సిద్ధమైన వెలుతురు వల్ల సహజ సిద్ధమైన గాలి, దానివల్ల మనిషి ఎటువంటి రోగాల బారిన పడకుండా 100 years జీవించే వాళ్ళంటండి. ఇలా ఓపెన్ ఉండటం వల్ల ఏంటంటే చక్కగా మంచును, తర్వాత ఎండను, వర్షాన్ని అన్నీ ఆస్వాదించే వాళ్ళంటండి. అదొక బెడ్రూమ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్లో నుంచి మనం లెఫ్ట్ సైడ్ తిరిగితే వచ్చే కిచెన్ వస్తుందండి. ఈ బెడ్రూమ్లో కూడా చాలా బాగుందండి. ఇగో చూడండి చక్కగా గుమ్మాలు కానీ ఇవన్నీ. ఇవేంటంటే అండి, మేము అది నవజనార్దన టెంపుల్స్కి వెళ్ళాం కదండి. సో అందరం ఇక్కడికి వచ్చేసి ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇక్కడ చేసామండి. చెప్పారండి ఒకప్పుడైతే ఇంట్లో 70 మంది వరకు ఉండేవాళ్ళు అంటండి. అయితే అంతమంది లేరులేండి, ఓన్లీ ఒక 2 ఫ్యామిలీసే ఉన్నారనమాట ఆ హౌస్లో, మిగతా వాళ్ళందరూ వెళ్ళిపోయారన్నారు. ఈ హౌస్కి వెంటిలేషన్ అయితే చాలా బాగుందండి. ఇల్లు అయితే మాత్రం ఇప్పటికీ చిక్కు చెదరకుండా అలానే ఉందండి. చక్కగా ఆ పెంకులు కానీ, తర్వాత వుడ్ వర్క్ కానీ అదంతా. ఇదిగోండి ఫ్రెండ్స్ అందరూ కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. ఇలా ముందుగా ఇది వచ్చేసి మైల పెట్టంటండి. అంటే మనం ఏంటంటే వాష్ చేయాల్సిన బట్టలు వచ్చేసి వాళ్ళు ఇందులో పెట్టుకుంటారంటండి. తర్వాత ఇది వచ్చేసి టీపాయ్ లాగా అనమాట, చెక్కది. నెక్స్ట్ ఇది వచ్చేసి అప్పట్లో వాడిన బిందెలు అవన్నీ కూడా వాళ్ళు గుర్తుగా ఇలా దాచుకున్నారంటండి.
ఈ కబోర్డ్స్ ఇవన్నీ కూడా అప్పట్లో చేయించినవి అన్నారండి. చాలా స్టాండర్డ్గా ఉన్నాయి. ఇదిగోండి, ఇదైతే బీరువాలాగా అనమాట. దీనికైతే పాలిష్ పెట్టించుకున్నారండి రీసెంట్గా. చూడండి, ఇవన్నీ కూడా ఈ గుమ్మాలు ఇవన్నీ. తర్వాత ఇది వచ్చేసి ఈ రీసెంట్గా వాళ్ళ బాబు మ్యారేజ్ అయిందనమాట. బాబు మ్యారేజ్ అప్పుడు ఇవన్నీ కొంచెం మోడిఫికేషన్ చేయించుకున్నారండి. ఇవన్నీ దీపాలు పెట్టుకోవటానికి. తర్వాత ఇవి వచ్చేసి హ్యాంగింగ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. తర్వాత వచ్చేసి ఇవి వుడెన్తో చేసినటువంటి పెట్టెలండి, స్టోరేజ్ పర్పస్తో వాడేవి. ఇవి ఇలా వచ్చేసి ఇవి వచ్చేసి రెండు ఉన్నాయి అన్నమాట. ఈ రెండు కూడా చాలా బాగున్నాయండి. వచ్చేసి గంగాళాలు అంటారు కదండి అలా. తర్వాత ఇది వచ్చేసి దేవుడి గదండి. ఇదైతే దేవుడి గది అనమాట. ఇది కూడా చాలా బాగుందండి. ఇవన్నీ కూడా అప్పటివే అనమాట. ఇక్కడ ఇవంతా ఈ చెక్కతో చేయించినవన్నీ కూడా టేక్ వుడ్ వాడారంటండి. సో అందుకే ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలా ఉన్నాయండి. పైన దర్వాజాలు కానీ గుమ్మాలు కానీ ఇవన్నీ కూడా. ఈశాన్యం మూలలో వచ్చేసి ఇలా చేతి పంపు అనమాట. సో ఫ్రెండ్స్ అందరూ ఇలా టీ కాఫీ తాగుతూ సరదాగా ఇలా ఫోటోలు దిగామండి లాస్ట్లో.